Hi hello welcome to Divya YouTube TV. Today ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆ రెసిపీ ఏంటంటే కొబ్బరి గుత్తి వంకాయ. నార్మల్గా మనం చేసే గుత్తి వంకాయ కర్రీ కంటే ఇది చాలా బెటర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కొబ్బరి గుత్తి వంకాయ కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు వేరుశనగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 10 జీడిపప్పు పలుకులు, 5 ఎండుమిర్చి, చిన్ని చెక్క అండ్ 5 లవంగాలు. ఇవి ఆయిల్లో వేసేసి లైట్గా ఫ్రై చేస్తుండాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఎక్కువ ఫ్రై చేస్తే ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. వంకాయ కర్రీ అంటే చాలామంది ఇష్టపడరు కదా, బట్ ఈ వేలో ట్రై చేసి చూడండి ఒకసారి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ వల్ల అయితే పర్ఫెక్ట్ టేస్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడే నాకు పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చింది. ఎంతలా బాగుంది అంటే టేస్ట్ విషయానికి వస్తే వేరే లెవెల్ అన్నమాట. ఓకే, ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 8 to 10 chillies, అలానే 1 కప్ పచ్చి కొబ్బరి చిన్ని చిన్ని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. అలానే 1 కప్ ఆనియన్స్ వేసేసుకుని ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, చిల్లీస్ ఏమో 8 to 10 అంటున్నారు, అక్కడ ఎండుమిర్చి ఏమో 5 తీసుకున్నారు, స్పైసీగా ఉంటుంది కదా అని డౌట్ రావచ్చు. బట్ ఈ కర్రీలో కారం అనేది మనం వేయము, పసుపు తీసుకుంటాము, కారం వేయము. ఈ చిల్లీస్ అండ్ ఎండుమిర్చిలోనే మనకి స్పైసీ ఎంత కావాలన్నా ఇవి టూనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. దీనిలో చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం పీసెస్ అండ్ 10 వెల్లుల్లి వేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ కొంచెం కొత్తిమీర.
ఇవి 3 వేసేసి మిక్సీ పట్టేయాలి. ఈ విధంగా వస్తుంది. సాల్ట్ అండ్ స్పైసీ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఇప్పుడు ఆనియన్స్ అండ్ పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకున్న ప్యాన్ ఉంది కదా, అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత గుత్తి వంకాయ కర్రీ కోసం మనం 4 స్లైసెస్ కింద కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా కట్ చేసుకుని వాటర్లో వేసుకున్న వంకాయల్ని తీసుకొని దీంట్లో వేసేసేయాలి. నేనైతే హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలు అన్నీ వేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేయాలి. గుర్తుపెట్టుకోండి, వంకాయలన్నీ వేసేసిన తర్వాత వేయాలి కరివేపాకు, ముందు వేయకూడదు. ఇప్పుడు ఈ వంకాయల్ని 50% ఫ్రై అవ్వనివ్వాలి. 50% కుక్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ దీంట్లో వేసేసేయాలి. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అలా ఉంచేసేయండి. ఆఫ్టర్ 15 మినిట్స్ ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని దీంట్లో వేసేసేయాలి. ఈ పేస్ట్ వంకాయలన్నిటికీ బాగా పట్టేలాగా కలపాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇలా కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగంటుతుంది. అడుగంటితే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేయండి బాగా కలిపేసి. ఆఫ్టర్ 5 మినిట్స్ మూత తీసి చూస్తే కర్రీ అయితే ఇలా పైకి ఆయిల్ వస్తూ ఉంటుంది. ఓకే, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు చక్కగా కొత్తిమీర తీసుకొని పైన గార్నిష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఇలా తింటూ ఉంటే ఉంటుంది, వేరే లెవెల్ అంతే. మీరు మాత్రం మీ ఇంటిలో ప్రిపేర్ చేయడం మర్చిపోవద్దు. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe. Thanks for watching.